తెలంగాణలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు అయితే ఒక్కసారిగా అన్ని పార్టీలన్నీ కుదిపేసినాయని చెప్పాలి. మొత్తంగా కాంగ్రెస్, మరోపక్క బీజేపీ, బీఆర్ఎస్ కనీసం కూడా పోటీలో లేనటువంటి వాతావరణం కనిపించింది. ఏదైతే 17 సీట్లకు తెలంగాణలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక పక్క 8 సీట్లు కాంగ్రెస్ గెలవక మరో పక్క 8 బీజేపీ గెలుచుకుంది. అంటే మొత్తంగా కూడా మహబూబాద్ అనుకున్నటువంటి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ఆశలు పెట్టుకున్నారో ఇటు మహబూబాద్ కావచ్చు, అటు ఖమ్మం కావచ్చు, ఈ సీట్ల మీద రెండు బాగా ఆశలు పెట్టుకున్నటువంటి వాతావరణం మనం చూసాం. దరిదాపు 3.5 లక్షల మెజార్టీతో బలరాం నాయక్ గెలిచారు. ప్రస్తుతం మనతో ఉన్నారు. గెలుపుని ఎలా స్వాగతిస్తున్నారు అనే విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ నమస్తే. దరిదాపు 3.5 లక్షలతో గెలిచారు. అనుకున్నటువంటి రీతిలో మీరు ఒక సవాల్ ఇచ్చారు, 3.5 లక్షల ఓట్లతో గెలుస్తాను అని చెప్పి గతంలో dhruva tv ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. అదే సాధించారు, 3.5 లక్షలతో ఓటు బ్యాంక్తో గెలిచారు. ఎలా అనిపిస్తుంది మీకు?
నేను గొప్పగా చెప్పుకున్నాడు కాదు, నేను అంతకుముందు గతంలో చేసిన పనులు కానివ్వండి, గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు అలాగనే నా గౌరవనీయుల ప్రజలు తప్పకుండా నాకు ఈసారి స్పందిస్తారు అని నేను అనుకుని ఉన్నాను. అదేవిధంగా పబ్లిక్ కూడా గౌరవించారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసినా కానీ మేము కానీ ఇలా మామూలు పనులు కాదు అవి. ఇలా భద్రాచలం బ్రిడ్జి 600-700 కోట్లు, వాజేడు వెంకటాపురం బ్రిడ్జిలు, హైవే నేషనల్ రోడ్స్ లక్షలాది వేలాది కోట్లు, దాదాపుగా 2000 కోట్లతో దుమ్మగూడెం, వెంకటాపురం, వాజేడు, చెర్ల పెద్ద పెద్ద పనులు అన్నీ చేశాము. అన్నీ కూడా మేము ఈ విధంగా పనులు చేసి ముందుకు తీసుకొచ్చాం.
ఊహించారా సార్ 3.5 లక్షల ఓట్లతో గెలుస్తామని ఊహించారా మీరు? ఊహించని గెలుపు అనుకోవాలా? మీరు ఊహించారా? ఎక్స్పెక్ట్ చేశారా 3.5 లక్షలు ఓటు బ్యాంక్తో గెలుస్తానని ఊహించుకున్నారా మీరు? ఆలోచించారా?
నిజంగా చెప్తున్నానన్నా, నేను 4 లక్షలు నా ఎక్స్పెక్టింగ్. నేను ఇంకా కొంచెం రేవంత్ రెడ్డి గారి మీటింగు కొంచెం లేటుగా పెడితే, ఒక 3 డేస్ లేటుగా పెడితే నాకు 4 lakhs majority ఉండేది. 3,00,350 రావడానికి కారణం ఏంటంటే నేను మీటింగ్ తొందరగా పెట్టేశాను. అదే మీటింగ్ నేను కొంచెం లేటుగా పెట్టినట్టయితే నాకు 4 lakhs majority వచ్చేది. దానితోని పాటు ఒక 2 డేసు సరే నాకు డిస్టర్బ్ అనేది కాదు, కానీ ఒక 1 వీక్ మా తల్లి అటువంటి తిరుగుడు, మా తల్లి ఆశీస్సులు మాకు కలగాలని ఆ విధంగా అటు తిరుగుడు జరిగింది. ఇది అది
మొత్తంగా సార్, మొత్తంగా ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే పార్లమెంట్ మహబూబాద్ వచ్చేసరికి బలరాం నాయక్ డిపాజిట్ కూడా రాకుండా ఓడిస్తామని ఒక పక్క బీఆర్ఎస్, మరో పక్కన బీజేపీ ఇలాంటి అన్ని ప్రయత్నాలు చేశారు మీ మీద తీవ్ర స్థాయిలో. గతంలో 2 సార్లు ఓడిపోయి ఉన్నాడు, ఈసారి గెలవడు అని. దీన్ని చాకచక్యంగా మీరు ఎలా ఎదుర్కోగలరు, ఎలా చేస్తారు, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఒకటి వాళ్ళు వాళ్ళు ఆలోచించాలి సార్. నేను గతంలో ఓడిపోయింది వాస్తవమే. బలరాం నాయక్ ఏం మాట్లాడాడు అనుకుంటే కాదు, ఎవరు తెచ్చారండి ఈ రోడ్లు, బ్రిడ్జిలు, వాటరు, పూసపల్లి వాటర్, ఈ హైవే నేషనల్ రోడ్డు, ఈ తాడవాయి టు పసరా ఫారెస్ట్ వెండింగ్లు, ఇందిరమ్మ ఇండ్లు, నేను ఎన్ని ఇండ్లు ఇచ్చాను మహబూబాబాద్లో?
ఈసారి గెలుపుకి అవి దోహదపడ్డాయా సార్? ఈసారి గెలుపుకి అవి దోహదపడ్డాయా?
100%, 1000%, 1000% పడ్డాయి నాకు. ఇలా పినపాక ఏజెన్సీ ప్రాంతంలో 67,000 ఓట్లు వేశారండి నాకు. భద్రాచలంలో 90,000 పడితే మెజార్టీ తక్కువ, ఓటు పోలింగ్ తక్కువైనా నాకు మెజార్టీ ఈక్వల్ వచ్చింది. మీరు ఆలోచన చేయండి, దాని మీద ఎక్సర్సైజ్ చేయండి. మేము ఎక్సర్సైజ్ చేసుకొని ఇంట్లోనే ఉంటాం, మీరు ఎక్సర్సైజ్ చేయండి. పోలింగ్ అయింది ఎంతనండి ఓట్లు? ఎమ్మెల్యేకి అయినా పోలింగ్లు అయినా. నేను ఎమ్మెల్యేకి ఎగతాళి చేయడం లేదు, ఎమ్మెల్యే గురించి మాట్లాడడం లేదు, నా పర్సన్ మాట్లాడుతాను. గత ఎలక్షన్లో అయినది ఎంత పోలింగు, నా అప్పుడు అయింది ఎంత, నాకు వచ్చింది ఎంత?
భారీ మెజార్టీతో ఇప్పుడు బలరాం నాయక్ గెలిచారు.
నేను మెజార్టీ వచ్చినట్టు ఎక్కడ కూడా రాలే మెజార్టీ.
నువ్వు ఇప్పుడు మీరు గెలిచిర్రు, గెలిచిన తర్వాత ఇప్పుడు కేంద్రంలో కూడా మీకు మంచి పదవి వస్తుందని చెప్పి ఆశించారు. కానీ ఇప్పుడు ఎన్డీఏకును ఇండియా కూటమి మధ్యలో హోరాహోరీ నడుస్తుంది. ఎవరు గెలుస్తారు?
ఇండియా కూటమి రేపు ప్రమాణ స్వీకారం చేసేది.
ఎలా సార్ ఇప్పుడు who is possible? ఇప్పుడు 93 సీట్లు 293 మీద ఉన్నారు.
ఒకటి వినండి,
చెప్పండి,
మీ మీడియా సోదరులకు ఏం తెలుసో నాకు తెలియదు, కానీ 170 ఇండివిజువల్గా ఒకవేళ బీజేపీకి వస్తేనే వాడు అతను గవర్నమెంట్ ఫామ్ చేస్తాడు. కలుపుకొని చేసిన ఎన్డీఏ ప్రభుత్వం అది ఉండే ప్రభుత్వం కాదు, అయ్యే ప్రభుత్వం కాదు. సింగిల్ మెజార్టీ వచ్చింది చంద్రబాబు నాయుడుకు. చంద్రబాబు నాయుడు అక్కడ నితీషు, ఇక్కడనేమో ఒరిస్సాలోనేమో బిజు పట్నాయక్. వీళ్ళు ఏ పరిస్థితిలో బీజేపీకి సపోర్ట్ చేయరు. బీజేపీకి ఇండివిజువల్ వచ్చినప్పుడే, అంటే మీ మీడియా వదులు నేను చెప్పొద్దు కానీ చెప్తున్నా, ఇండివిజువల్గా వచ్చినప్పుడే కుదురుతుంది. ఆ 30
ఆశించిన సీట్లు వచ్చినాయి అనుకుంటున్నారా?
మాకు కాంగ్రెస్ ఆశించినది రాకపోయినా మిస్టేక్ అనేది కొంత జరుగుతుంది, ఏదో రకరకాలుగా జరుగుతాయి వ్యవహారాలు. ఇప్పుడు మోడీ గారు నాకు ఇండివిజువల్గా 400 400 వస్తాయని అన్నాడు. మరి 4 వచ్చినా 4 పైసలు వచ్చినాయా? మాకు కూడా అట్లనే మిస్ అవుతుంది. పార్టీ అన్నప్పుడు, పాలిటిక్స్ అన్నప్పుడు వ్యక్తిగతంగా కొన్ని ఉంటాయి, కొన్ని ఇంకోటి ఉంటాయి, ఇది ఇంకోటి ఉంటుంది. ఆ విధంగా అవి రీప్లేస్మెంట్ అవుతూ ఉంటుంది పాలిటిక్స్లో.
బలరాం నాయక్ మీద భారీ బాధ్యత అంటే ఇప్పుడు పార్లమెంట్ పరిధిలో ప్రజలంతా బలరాం నాయక్ వైపు చూస్తూనే ఉన్నారు.
అవును, తప్పకుండా.
ఎమ్మెల్యేలు కొత్తగా గెలిచి ఉన్నారు, వాళ్ళకంత వయసు తక్కువ ఉంది. బలరాం నాయక్ ఎక్స్పెక్టేషన్ ఎక్కువ పెరిగినాయి. ఇప్పుడు కేంద్ర మాజీ మంత్రిగా చేసి ఉన్నాడు, ఒక సీనియర్ పొలిటికల్ లీడర్ ఉన్నారు.
ఎస్
ఇప్పుడు అంతా కూడా దీన్ని మొబిలైజ్ చేయాలి, అందరినీ కలుపుకపోవాలి.
సార్, ప్రజలు కూడా సార్ నా మీద ప్రజలు నమ్మి ఓటు ఎట్లా వేసారో ఫస్ట్ అప్పుడు అదే విధంగా వన్ టైం గెలిచిన నేను మంత్రి చేసుకోగలిగిన తర్వాత నేను ఇవాళ హైవే నేషనల్ రోడ్స్ ఏదో చెప్పంగానే సరిపోదు.
ఎలా?
ఒక్కొక్క హైవే నేషనల్ రోడ్స్ తేవాలంటే మామూలు విషయం కాదు.
తాడ్వాయి టు పసరా కానీ, ఏటునాగారం కానీ, ఇల్లందు టు గుండాల రోడ్ కానీ, గుండాల టు పసరా కానీ, వాజేడు, వెంకటాపురం, చెర్ల, భద్రాచలం 4-5 వేల కోట్ల రూపాయలు తెచ్చాను నేను ఆ రోజు. ఆయన నేను తీసుకున్నాను. అంత మామూలు ఒక ట్రైన్ ఆపాలంటే క్యాబినెట్లో పోవాలి, ప్రొసీజర్ తెలియకుండా మాట్లాడతారు. ఎక్కువ ఎందుకు మాట్లాడాలని నేను మాట్లాడను.
అంటే ఇంత ముందు కంటే ఇప్పుడు ఇంకా సవాళ్ళు ఎక్కువ ఉన్నాయి మీకు. ఇప్పుడు ఉన్నటువంటి నేషనల్ రోడ్స్ కావచ్చు, చెప్పండి,
ఉంటే అవునండి ఉంటాయి. బయ్యారం ప్రాజెక్ట్ నేను కూడా కొట్లాడతా ఈ ఢిల్లీలో. నాకు ఢిల్లీ ఏం కొత్త కాదు. 77 నవంబర్ నుంచి నేను రాజీవ్ గాంధీతో తిరిగినండి. నా గురించి ఎవరికి తెలియదు ఇక్కడ. నేను రాజీవ్ గాంధీతో అసెంబ్లీలో ఉన్నప్పుడు కూడా నేను ప్రెసిడెంట్ చేసిన సెక్రటరియట్ అసెంబ్లీకి 2 టైమ్స్. తర్వాత మా చిన్న ఎమ్మెల్యే ఉండే, 4 సార్లు మినిస్టర్, 2 సార్లు మినిస్టరు చక్లం శ్రీనివాసరావు, మంచి మంచి వాళ్ళు నాకు కమాలుద్దీన్, మన ఈయన ఎవరు గోవర్ధన్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, నేను గోవర్ధన్ రెడ్డి గారు, పురుషోత్తం రెడ్డి, గోవర్ధన్ రెడ్డి గారు నాకు ఏ విధంగా గౌరవించేవాడు అంటే మీకు, ఎందుకంటే నేను మహబూబాబాద్ రావడం ప్రొఫెషనల్ కాబట్టి మీకు ఆ విధంగా అనిపిస్తుంది.
సవాళ్ళు ఎదుర్కొంటారా సార్? మహబూబాబాద్ సవాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి అభివృద్ధి కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, అభివృద్ధి చేయాల్సినవి కావచ్చు, ఇవన్నీ కూడా మీరు తీసుకురాగలుగుతారా? మీరు ప్రజలకు ఏం చెప్తారు ఈ విషయంలో? ప్రజలు అపోహలు ఎట్లా పోగొడతారు?
అపోవాలే ఉన్నది. నేను ఇప్పుడు బయ్యారం ప్రాజెక్ట్ ఉంది, బయ్యారం తీసుకొస్తాను. ఫస్ట్ అమెండ్మెంట్లో అది లేదు, సెకండ్ అమెండ్మెంట్లో తీసేశారు. నర్సంపేట గుట్టలో అక్కడ 55% ఉన్నది మైనింగ్ ఇక్కడ. అప్పుడు అందుకొరకే నేను అవన్నీ చూసే ఇక్కడ మహబూబాబాద్లో ఐటీఐ కాలేజీ నేనే తెచ్చాను. అడాప్టెడ్ కూడా రాయించాను దాంట్లో, దీంట్లో తీసుకోవాలని. నేను నాకు తెలిసినంత, నాది నేను గొప్పగా చెప్పుకున్నాడు కాదు, నేను చేసి చూపిస్తా, మీరు చూడండి. See and wait your 1 year. అటు మోడీ ప్రభుత్వం ఉండని, ఎవరి ప్రభుత్వం ఉండని, నాకు తెలియంది ఏం లేదు.
రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తారు? మీరు ఒక మాటలో చెప్పాలంటే సోనియా గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తారు? మీరు ఒక ఎంపీగా గెలిచారు, ఇప్పుడు మీ మీద బాధ్యత పెట్టినందుకు
నాకు మాట్లాడిండు కాదు ఇప్పుడు దాకా ఇంట్లో ఇప్పుడు రేవంత్ అన్న ఇప్పుడే మాట్లాడిండు 20-10 నిమిషాలు. నాకు రేవంత్ అన్న నాతో మాట్లాడడం లేదు. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి వారి ఆశీస్సులే నాకు శ్రీరామ రక్ష. దాని తర్వాత సోనియా గాంధీ గారు, ఆయన ఇద్దరు నాకుంటే చాలు. నేను ఓపెన్గా చెప్పుకుంటే చెప్తా, నాకు చేసిన వాళ్ళకి నేను తప్పకుండా చేస్తా, ఆయన ఎంట ఉంటా. ఇలా చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటా, ఎక్కడ వాళ్తే అక్కడ ఉంటా. పార్టీని పట్టుకుని పార్టీని వదిలిపెట్టను, మేమిద్దరం పార్టీలో ఉంటాం.
మీకు వచ్చినటువంటి గెలుపుని ఒక్క మాటలో చెప్పి అంకితం ఇవ్వాలంటే ఎవరికి అంకితం చేస్తారు?
సోనియా గాంధీ, రేవంత్ అన్న,
అంతే.
that's all, 100%.
ప్రజలకు ఏం చెప్తారు? పార్లమెంట్ ప్రజలు ఒక్కసారి మీ మాటలు.
ప్రజలకు పనిచేస్తాం, ప్రజలకు పనిచేస్తాం. నువ్వు చూడు.
ఇది పరిస్థితి. మొత్తానికి అయితే బలరాం నాయక్ గారు 3,50,000 మెజార్టీతో బలరాం నాయక్ గారు గెలిచారు. పూర్తిగా కూడా పార్లమెంట్ పరిధితో పాటుగా అటు రేవంత్ రెడ్డితో పాటు ఇటు సోనియా గాంధీతో పాటు మొబిలైజ్ చేసుకుని వాళ్ళలో రుణపడి ఉంటా, వాళ్ళతోనే కలిసి ఉంటా, పార్టీ రేవంత్ రెడ్డి ఎక్కడ ఉంటే అక్కడ ఉంటా అని చెప్పి క్లియర్ కట్ గా చెప్తా ఉన్నారు.